మా ట్విన్నీ అయితే రాగానే స్టార్ట్ చేసిందనమాట, ఫ్లయింగ్ కిస్సులు ఇస్తాను నాకు, ఫొటోస్ తీయండి, వీడియోస్ తీయండి అని చెప్పేసి అని. దానికైతే ఆ ప్లేస్ బాగా నచ్చింది. ఈ ప్లేస్ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు నాకు తెలుసు వైజాగ్లో. ఇది శివాజీ పార్క్ అండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేము ఈ ప్లేస్కి వచ్చేసి దగ్గర దగ్గర ఒక టెన్ మంత్స్ అయితే అవుతుంది. వీళ్ళకి నడక సరిగ్గా రానప్పుడైతే వచ్చాము, రెగ్యులర్గా తెచ్చేవాళ్ళము. వీక్లీ ట్వైస్ అట్లా తెచ్చేవాళ్ళం అనమాట. కొంచెం నడుస్తూ ఉంటారు కదా అని అప్పుడైతే కొంచెం కడుతున్నారు మొత్తం. బట్ ఇప్పుడైతే మాత్రం చాలా బాగా చేశారు. అంతా వాటర్ ఫౌంటైన్స్ అన్నీ పెట్టారు, నీట్గా చేశారనమాట. ఫొటోస్ దిగడానికి, వీడియోస్కి అన్నిటికీ మాత్రం చాలా బాగుంది. ట్విన్నీకి ఏదో క్యాప్ దొరికింది అక్కడ, నడవడానికి అడ్డంగా ఉందని పాపం తీసుకొని వెళ్ళి దూరంగా అయితే విసిరేసింది. చాలా మంది అయితే వాకింగ్కి, ఫోటోషూట్స్కి అన్నిటికీ అయితే ఈ ప్లేస్కి అయితే చాలా బాగా వస్తారు. ఇదే దేనికి ఫేమస్ అంటే కిడ్స్కి కేక్ స్మాష్లు, బర్త్డేస్కి మనం ఫోటోషూట్స్ చేసుకుంటాం కదా, వాటికైతే బాగా ఫేమస్ ఇది. మా ట్విన్నీ టింటికి కూడా ఇక్కడే చేద్దాం అనుకున్నాము. బట్ నేను కూడా ఒక యూట్యూబ్ ఛానల్లో చూసాను అనమాట. వాళ్ళ కేక్ స్మాష్ వీడియో చూసుంటారు కదా, చూడకపోతే ఒకసారి నా ఛానల్లో ఉంది, ఫస్ట్ ఫస్ట్ వీడియో అదే అనమాట. అక్కడ అదేంటంటే ఇండోర్ స్టూడియో, బట్ చాలా బాగుంటది. అన్నీ వాళ్ళే ఇస్తారు, అవర్కి ఇంత అని చెప్పి ఛార్జ్ అయితే చేస్తారు. ఇక ఇక్కడైతే మాత్రం ఆడుకోవడానికి అయితే ప్లేసెస్ చాలా బాగున్నాయి. టెంట్ గాడు అయితే అదిగో ఆ స్లైడింగ్ చూసాడు, పరిగెత్తుతున్నాడు ఇంకా దొరకకుండా వాడు. బట్ అదైతే చాలా పెద్దదిగా ఉందని చెప్పి నేనైతే ఎక్కనివ్వలేదు. ఇదిగోండి, ఇది వాటర్ ఫౌంటైన్ అనమాట. కింద లైట్స్ పెట్టారు, అంతా బాగా చేశారు పార్క్ ని మాత్రం. పిల్లలు పెద్దోళ్ళు అందరూ అయితే మాత్రం ఈవినింగ్ అయితే వస్తారు బాగా. చూడండి, అట్లా కూర్చొని చూసుకోవచ్చు. చెట్లు అయితే మాత్రం కావాల్సినన్ని ఉంటాయి. అలా వాకింగ్ చేసుకుంటా వెళ్తుంటే మాత్రం చక్కగా ఉంటది. ఈ కలర్స్ కూడా మారుతున్నాయి కింద వాటర్ లో. లైట్స్ బాగా పెట్టారనమాట. ఇంకా అందరూ ఫొటోస్ వీడియోస్ అయితే దిగుతున్నారు. ఇదైతే నాకు బాగా నచ్చింది, బాగుంది, చాలా డిఫరెంట్ ఉంది ఇది. ఏదో కొండ జాతికి చెందిన వాళ్ళలా ఉన్నారు వీళ్ళు. స్టాచ్యూస్ అయితే అలా పెట్టారు, బాగుంది, ఐడియా బాగుంది అండి. అండ్ అలాగా లైటింగ్ కూడా వస్తుంది. ఎంట్రీ అయితే టెన్ రూపీస్ టికెట్ అయితే తీసుకుంటారు స్టార్టింగ్ లో, ఇంకా అంతే. ఇంకా తర్వాత అయితే ఎవరు మనకైతే ఛార్జ్ అయితే ఏం చెయ్యరు. ఇదైతే బెస్ట్ ప్లేస్ అని చెప్తాను వీడియోస్ కి, అట్లాగా ఫోటోషూట్స్ కి. అండ్ ఇదైతే ఛత్రపతి శివాజీ గారి బొమ్మ అయితే పెట్టారు ఇక్కడ. ఆయన గుర్రం మీద ఉండదే కదా ఇప్పుడు ఫేమస్.
ఇదైతే పెట్టారు. అండ్ నడవడానికి కూడా మధ్యలో దారి కూడా చాలా బాగుంది. కపుల్స్ ఫోటో షూట్స్ కి అట్లా కూడా బాగుంటది ఇది నాకు తెలిసి. ఇలాంటి ప్లేస్ ఏంటంటే కిడ్స్ కంటే కపుల్స్ కి బాగుంటది. ఆ మధ్యలో నడవాలి కదా, సో కిడ్స్ అయితే పడిపోతారు. ఇంకా నెక్స్ట్ ఇదైతే డాల్ఫిన్స్ the, ఇదైతే చాలా బాగుంది. ట్విన్నీకి అయితే చాలా నచ్చింది. దానికి అన్నీ తెలుసు, డాల్ఫిన్స్ అని చెప్తుంది, వాటర్ అంట. మొదలు పెట్టారు నన్ను రఫ్ ఆడుకోవడం. బయటకు వస్తే ట్విన్నీని ఆపడం మాత్రం చాలా కష్టం. టింటిని కంట్రోల్ చేయొచ్చు కానీ అది అసలు ఆగదు. నేనైతే ఆ ఎలిఫెంట్ని చూసి జారేదనుకొని నేను పైకి ఎక్కుతాను పైకి ఎక్కుతాను గొడవ చేయడం మొదలు పెట్టాడు. వాళ్ళ డాడీ అక్కడ ఉన్నారనమాట. ట్విన్నీని తీసుకొని నేను వీడిని తీసుకొని మొత్తం తిరిగి వస్తానని చెప్పి వాడిని తీసుకొని వచ్చాను. వీడైతే నాకు చుక్కలు చూపించడం మొదలు పెట్టాడు. వీళ్ళని పొగిడి పది నిమిషాలు అవ్వదన్నమాట. పది నిమిషాలు కూడా కాదు, పది సెకండ్లు కూడా అవ్వదు, అప్పుడే స్టార్ట్ చేస్తారనమాట వీళ్ళు. ఇంకా ఇక్కడైతే ఇది స్కేటింగ్ క్లాసెస్ అయితే జరుగుతాయి, ఎప్పుడు జరుగుతాయి ఇక్కడ, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు. వీళ్ళని కూడా జాయిన్ చేయాలి కానీ బట్ వీళ్ళు ఇంకా చిన్నపిల్లలు కదా, ఒక ఫైవ్ ఇయర్స్ అయిన తర్వాత అయితే జాయిన్ చేస్తాను నేనైతే. అన్ని యాక్టివిటీస్ ఉండాలి కదా చిన్నపిల్లలు అంటే. వీడు ఇక్కడ ఈ చేపను చూసి కూడా ఆగట్లేదు, నేను పైకి ఎక్కేస్తానని గొడవ చేస్తున్నాడు. వాడు ఇది చూస్తే అది ఎక్కాలని చెప్పేసి అని వాడి గోల. ఇంకా పిల్లలందరూ అయితే ఆడుకుంటున్నారు బాగా. ఈవినింగ్ టైం అందులోనూ సండే అంటే ఇంకా కొంచెం బయటకు వెళ్ళాలని ఉంటది కదా ఎవరికైనా కానీ, ఎప్పుడు ఇంట్లోనే ఉంటారు కదా. ఇదైతే టికెట్ కూడా చాలా తక్కువ, సో ఇక్కడికి వచ్చి అయితే ఎంతసేపు అయినా స్పెండ్ చేయొచ్చు. అంతా అయితే చాలా బాగా చేశారు, ఇప్పుడైతే బాగుంది మొత్తం. ఇదైతే కొత్తగా కట్టారు అది. ట్విన్నీ అయితే పాపం నాకు చాక్లెట్ కావాలని చెప్పి గొడవ అయితే చేస్తుంది. అక్కడ ఉన్నాయి పదా అని చెప్పేసి నేను తీసుకొని వెళ్తున్నాను. ఇదిగోండి ఇక్కడైతే కిడ్స్కి అయితే మేము వచ్చేటప్పుడు అయితే ఒక నాలుగైదు ఫ్యామిలీస్ అయితే ఉన్నాయి. ఫోటోషూట్ అయితే చేస్తున్నారు, కేక్ స్మాష్ చేయడం అనమాట. ఇదిగోండి ఆ కుక్క తింటుంది కేక్. స్మాష్ చేసిన తర్వాత అది ఎవరైనా తినం కదా, పడేస్తాం కదా, దానికైతే పాపం ఉపయోగపడినట్టుంది. ఇంకా అదైతే చాలా బాగుంటది. అదిగోండి అక్కడ కూడా ఒక బర్త్డే అయితే జరుగుతుంది షూట్ అయితే.
అంటే చిన్నగా నడిచి నడవకుండా ఉంటారు కదా చిన్నపిల్లలు, సో వాళ్ళకైతే ఇలాంటి ప్లేసెస్లో అయితే దెబ్బలు అయితే తగలవు. అదిగాక కొంచెం మనం అనుకున్న బడ్జెట్లో వస్తుంది కాబట్టి ఎవరైనా ఫోటో షూట్స్కి అయితే ఇలాంటి వాటిని ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తారనమాట. ఇదైతే ఎంట్రన్స్ లోపలికి రాగానే ఆ ఆర్చ్ అయితే అలా ఉంటది. రెండు వైపులా ఎటైనా వెళ్ళిపోవచ్చు వాకింగ్కి. వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా అయితే కట్టారు, చాలా బాగా కట్టారు. ఇది పార్క్ మొత్తం మ్యాప్ అనమాట. స్టార్టింగ్ టు ఎండింగ్ పాయింట్ ఇది. పార్క్ అయితే మాత్రం ఇప్పుడు చాలా బాగా కట్టారండి. ఇదన్నమాట అసలు స్టార్టింగ్ది.